సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్నంలోని బాలాజీ నగర్ వద్ద నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద మహిళల ఆందోళన. లాటరీ పద్ధతిలో ఇండ్లు కేటాయించి సంవత్సరం గడుస్తున్నా తమకు ఇల్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళలు. తమకు ఇల్లు కేటాయించి ఆదుకోవాలని మహిళల డిమాండ్. తమకు ఎప్పుడు ఇల్లు కేటాయిస్తారో చెప్పే వరకు ఆందోళన విరమించమని అక్కడే కూర్చున్న మహిళలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్నంలో.
ठीक है, मानो का हाल चाल इधर आई कुल घर बदे हल्ला कैले तू आ रही है जौन कुछ सुनते सुने हैं।
అందరికీ నమస్కారం సార్. మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలోని డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం అయితే జరిగింది. 560 మందికి అయితే వచ్చినాయి సార్. మా పేర్లు డ్రా తీసి చెప్పారు. నెంబర్స్ కూడా ఎవరిళ్ళలో వాళ్ళు ఉండండి ఇస్తామని చెప్పి అన్నారు. కానీ ఆ ప్రభుత్వంలో వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సార్, మేము రేపిస్తారు అంటే తర్వాత ఏదైనా పండక్కి ఇస్తారో లేకపోతే ఎప్పుడన్నా ఇస్తారో అని చెప్పి చాలా రోజుల నుంచి ఎదురు చూసాం సార్. కానీ వాళ్ళు అసలు ఎక్కడా కూడా ఏది చెప్పట్లేదు, మా డబుల్ బెడ్రూమ్ గురించే చెప్పట్లేదు. అయితే మేమేం చేసామంటే ఇట్లా మా వల్ల కాక అన్ని చోట్ల ఇస్తురు, అందరూ పట్టాలు ఇస్తురు, ఏంది మాకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము ఇక్కడికి వచ్చి మేము మీటింగ్ పెట్టుకొని మేమంతా మా ఇళ్ళ కాడికి వచ్చి చూద్దామన్నా చేద్దామన్నా కానీ పోలీసులు రావడం, మమ్మల్ని ఎట్లా పడితే అట్లా తిట్టడం చేయడం ఇట్లా చేస్తురు సార్. చేసేసరికి వెళ్ళిపోతున్నాం మేము. వెళ్ళిపోతునేసరికి ఇదంతా లాభలేదా ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళి ఆడ స్టై చేసినాం. ఆడ చేస్తే అక్కడ 2 నెలలు ఆగండి అమ్మా, మీ పట్టాలు మీ పేరు మీద ఉన్నాయి, మీకు ఇస్తాం అమ్మా అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ సూర్యాపేట వెళ్ళాం, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మెమోరా ఇవ్వడం జరిగింది. అక్కడ 2 నెలలు ఆగండి అమ్మా, మీకే ఇస్తామని చెప్పి అని అన్నారు. ఇక ఎన్ని రోజులని వెయిట్ చేయాలి సార్? మా వల్ల కాక ఇప్పుడైతే 6 నెలలు అవుతుంది. ఇప్పటికి 6 నెలల నుంచి కూడా మేము రేపిస్తారేమో, మళ్ళీ నెక్స్ట్ పండగ వస్తుంది, ఆ పండగకి ఇస్తారేమో అని చెప్పి ఎదురు చూసాం సార్. ఇక మా వల్ల అయితే కాదు సార్. మేమైతే ఈ రోజు అయితే మేము మా ఇల్లులు మాకు ఇచ్చేదాకా మేము కదిలేదే లేదు సార్. మా ప్రాణాలైనా పోవాలి అని మేము ఇక్కడ నుంచి కదిలేదే సార్.
మా ప్రాణాలైనా పోగొట్టుకుంటాం, మేము కదలము. మేము అసలుకి
ఎమ్మెల్యే మేడం గారు వచ్చి మా బాధలు మా పరిష్కరించాలి సార్, అంతే సార్. ఇంకా మేమైతే ఏం చేసేది లేదు. కరెంట్ లేకపోయినా మేము దీపమైన పెట్టుకుని ఉంటాం సార్, అంతే.
దీపాలు పెట్టుకుంటాం, మేము దీపాలు పెట్టుకుంటాం.
నా పేరు నమస్కారం అండి అందరికీ. నా పేరు కాళ్ళ శ్రీనివాసరావు, సూర్యాపేట జిల్లా కోదాడ, తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను. మాకు 2023లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదవాళ్ళందరికీ దాదాపు కోదాడలో ఉన్న అన్ని వార్డుల నుంచి లేని వాళ్ళని ఏరి అందులో నుంచి డ్రా తీసి 560 మందికి ఇవ్వటం జరిగింది. మీకు వచ్చింది అని మాకు ఫోన్లు వచ్చినాయి, మేము ఇక్కడికి వచ్చాం. 2023 దసరా పండుగ ముందర ఇక్కడ అందరికీ పట్టాలు ఇస్తామని పిలిచి ఒక 10 మందికి మాత్రమే ఇచ్చిన తర్వాత మళ్ళీ శాసనసభ ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చి ఆగిపోయినాయి. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు ఎప్పుడు వచ్చినా కూడా, ఎప్పుడు మేము ఇక్కడికి వచ్చి ఆందోళన జరిపించినా కూడా మేము మౌలిక సదుపాయాలు కల్పించి మీకు ఇస్తామని అంటున్నారు. కానీ ఇక్కడ ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్న ఏర్పాట్లు అయితే జరగటం లేదు. జరగకపోగా కరెంటు వైర్లు దొంగిలించుకుపోతున్నారు, అద్దాలు బలిగిపోతున్నాయి, పైపులు బలిగిపోతున్నాయి. ఇక్కడ ఉన్నది కూడా ధ్వంసమయ్యేటట్టుగా ఉంది. కానీ మాకు ఎలా అనిపిస్తుందంటే ఇక్కడ అడవి పెరిగినట్టు పెరిగింది, ఇంట్లలో కూడా చెట్లు పెరిగినా కూడా మాకు వచ్చేటట్టుగా అనిపించటం లేదు. మా యందు కేవలం దయ ఉంచి మేమేస్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మేము వేయకుండా అయితే గెలవలేదు. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వమే, ప్రజలదే సొమ్ము, ప్రజల సొమ్ముతో కట్టినాయి కాబట్టి దయ ఉంచి నమస్కరించి, పాదాలకి నమస్కరించి చెప్తున్నాం, ప్రజల డబ్బులని దుర్వినియోగం చేయకుండా, అవి మట్టిపాలు కాకుండా మాకు పేదవాళ్ళకి ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం, పిల్లలకి ఫీజులు కట్టుకోలేకనే నానా ఇబ్బందులు పడుతున్నాం. దయ ఉంచి మా యందు దయ ఉంచి మా ఇండ్లు మాకు ఇప్పించగలరని కోరుతున్నాం.
కేసీఆర్ పద్మం ఉన్నప్పుడు మాకు దాటిస్తే ఇల్లు వచ్చినాయి. అప్పుడు మాకు పట్టాలు కూడా ఒక 10 మందికో 6గురికో ఇచ్చారండి. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. కరెంట్ అవుతుంది, నీళ్ళు వాటరు కరెంటు ఇవన్నీ ఇస్తామన్నారు. సరేలా అని మేము కూడా ఆగినామండి. ఇప్పుడు వచ్చిన ఈ 4 సంవత్సరాల కాంగ్రెస్ పద్మలో కనీసానికి ఎమ్మెల్యే గారు ఏ రోజైనా వచ్చి మేము ఇంత పోరాడుతున్నా కానీ ఈ డబల్ బెడ్రూమ్కి ఎందుకు వీళ్ళు ఇట్లా పోరాడుతున్నాను ఒక్కసారి కూడా వచ్చి తిరిగి వంగి చూసిన మేడం కాదు. మా గురించి ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకుంటలేరండి. ఈ రోజైతే మా ఇళ్ళకి మీరు రావటానికి సిద్ధపడినాం. మేము కరెంటు లేకపోయినా సరే మేము దీపాలు పెట్టుకొని ఉండటానికి సిద్ధపడినాం. మాకు ఇంటికి కిరాయిలు కట్టుకునే సోమతి మాకు లేదు సార్. మేము లేకనే మా డా తీసిండు మా ఇల్లు అని హక్కుతో మేము వచ్చినాం. అందుకనే ఈ రోజైతే మా ఇళ్ళలో మేము ఉండటానికి మేము వచ్చేసినాం. మీరేమైనా మేడం కలెక్టర్ ఆఫీసు పోయినా ఒక నెలలు అన్నారు, ఎంఆర్ ఆఫీసు పోయినా 2 నెలలు అన్నారు, కరెంటు పెట్టాము, అవి పెట్టాము, ఈ పెడతాం అన్నారు. 6 నెలల నుంచి మమ్మల్ని కుక్కలు పిచ్చి కుక్కలు తిప్పినట్టు తిప్పుతున్నారు లేనోళ్ళు. సార్ ఓట్లకు వస్తున్నారు మా కాడికి, లేని వాళ్ళ కాడ ఓట్లు అడుగుతున్నారు, కానీ మాకు ఇల్లు ఇవ్వటానికి ఎందుకు ఎండకారుతున్నారు? మేము వేస్తేనేగా మీ ప్రభుత్వం గెలిచింది, మేము వెయ్యకపోతే మీ ప్రభుత్వం ఎలా గెలిచింది? లేనోడికి ఈ రోజు ఎందుకు ఇవ్వరు ఇల్లు? మాకు దారి తీస్తూనే వచ్చింది కాబట్టి మా ఇళ్ళల్లో మేము ఉంటున్నాం. ఎవరిని పంపిస్తారో? కలెక్టర్ గారు వస్తారో, ఆర్డీఓ గారు వస్తారో, ఎస్పీ గారు వస్తారో, లేకపోతే ఎమ్మెల్యే గారు వస్తారో? ఈ రోజున ఇక్కడి నుంచి మేము కదిలే పరిస్థితే లేదు. మేము దీపాలైనా పెట్టుకొని ఉండటానికి సిద్ధపడినాం. మా ఇల్లు మాకు.